గురుదీప్ విషయంలో ఆదిత్య చేసిన పనికి, అంటే ఆదిత్య పేరు ఎక్కడ చెప్పేస్తాడో అని ఆదిత్య స్పాట్లో పెట్టి మరీ చంపేశాడు కదా ఆ గురుదీప్ని. అయితే ఆ దేవాకి చాలా అనుమానాలు వ్యక్తమవుతూ ఉంటాయన్నమాట. అసలు నేను వాడిని పట్టుకోవాలని చాలా రోజుల నుంచి ప్రయత్నిస్తూ ఉన్నాను, చాలా ఇన్ఫర్మేషన్ వాడి గురించి తెలుసుకున్నాను. అసలు రౌడీలు అంటే నాకు తెలుసు, ఈ ఆదిత్యకి తెలియదు. అసలు నేను వాడిని ఫాలో అవుతున్నాను, వాడిని పట్టుకోబోతున్నాను విషయం కూడా ఆదిత్యకి తెలియదు. మరి ఆ టైంకి కరెక్ట్గా ఎలా వచ్చాడు, వాడి పేరు చెప్పే సమయానికే ఈ ఆదిత్య ఎందుకు కాల్చి చంపేశాడు, ఇంకేమైనా ఉన్నాయా అన్నట్టు ఆలోచిస్తూ ఉంటాడు. అయితే ఆదిత్య రాకముందు దేవ ఆ గుర్దీప్ని వెంటాడుతూ ఉంటాడు కదా, పరిగెత్తుతూ ఉంటాడు పట్టుకోవాలని. ఆ టైంలో ఫోను సడన్గా కింద పడిపోతుంది. ఆదిత్యతో మాట్లాడిన తర్వాత ఈ గురుదీప్ ఫోన్ పడిపోతుంది అనమాట. ఆ ఫోన్ లక్కీగా దేవ తీసుకోవడం వల్లనే కథ మరొక మలుపు అయితే తిరగడం జరుగుతోంది. అయితే ఇంకా అదే ఆలోచించుకుంటూ ఇంటికి వస్తాడా. ఇంట్లో ఈలోపు పెద్ద అందరూ కలిసి ఫంక్షన్ చేయాలైతే అనుకుంటారు, మెట్టెల తంతు చేయించాలి అని అయితే అనుకుంటూ ఉంటారు. కనీసం ఆ తంతు జరిగిన తర్వాత అయినా వీళ్ళిద్దరి మధ్యన దూరము అలాగే వీళ్ళ బంధము బలపడుతుందేమో అని పెద్దవాళ్ళ నమ్మకం అనమాట. ఇక శారదమ్మ కూడా ఫోన్ చేసి లలితమ్మకు చెప్తే ఆమె కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి, మా ఆయన కూడా హ్యాపీగానే ఫీల్ అవుతాడు, ఎందుకంటే తన కూతురు జీవితం బాగుపడుతుంది అనుకుంటే ఎవరితో ఏ తండ్రి అయినా హ్యాపీగానే ఉంటాడు కదా, నేను అంతా ఏర్పాట్లు నేనే చేసుకొస్తాను అని. అయితే శారదమ్మ ఉండి అమ్మ మెట్టెలు మీరే తీసుకురావాలి అని తింటే నాకు తెలుసులేండి అన్నట్టు చెప్తుందనమాట. ఇక ఆదిత్య ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత మిథున పరిగెత్తుకుంటూ పోయి దేవ భుజం మీద వాలిపోయి, దేవా నీకు గుడ్ న్యూస్ చెప్పనా, మన ఇద్దరి మధ్యన ఈ దూరము అలాగే మనం కొంచెం మనస్పర్ధలు ఇవన్నీ రావడానికి కారణం నాకు తెలిసిపోయింది, రేపు మన ఇద్దరికి ఒక ఫంక్షన్ అయితే చేయబోతున్నారు తెలుసా అని అయితే అంటూ ఉంటే ఇక దేవా షాక్ అవుతూ ఉంటాడు. ఫంక్షనా, మన ఇద్దరికి ఏం ఫంక్షన్, ఇంకేమున్నాయి అన్నట్టు మాట్లాడతాడు. అది కాక ఆదిత్య గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అందులో ఆ గురుదీప్ ఫోన్ కూడా దేవా దగ్గరే ఉందన్నమాట. ఆ ఫోన్ని మొత్తం చూస్తే దాంట్లో ఉన్న ఫోన్ నెంబర్లను బట్టి అసలు వాడెవడు ఏంటి వెనకాల కనుక్కుందాము, అసలు ఎవరు చంపించాలనుకున్నారని మొత్తం తెలుసుకుందామని అయితే ఆ ఫోన్ గురించి ఆదిత్యకు చెప్పకుండా దేవా ఒకటే పట్టుకొని వచ్చేస్తాడనమాట ఇంటికి. అయితే ఈ మీదనేమో రేపు మనకు ఫంక్షన్ చెప్పగానే దేవా షాక్ అయ్యి, ఈ ఫంక్షన్లో ఏం వద్దు అంటే, అదేంటి దేవా అలా అంటావు, దీన్ని ఒక మనం అదృష్టంగా భావించాలి, మనము మన పెళ్ళి మన చేతిలో జరగలేదు, కనీసం ఈ ఫంక్షన్ అయినా రెండు కుటుంబాల మధ్యన చేసుకోవడం ఒక మంచి అదృష్టమే కదా, ఎందుకు వద్దంటే నాకైతే అర్థం కావడం లేదు, అసలు నువ్వు ఇంకా ఎగిరి గంతేస్తావు అనుకున్నాను, కానీ నువ్వేంటి నాకు తెలిసి ఒక వారం నుంచి నువ్వు నువ్వులా లేవు దేవా, నాకు తెలిసిన దేవా వేరు, ఇప్పుడు నేను చూస్తున్న దేవ వేరులాగా అనిపిస్తుంది, ఏంది అసలు ఈ మౌనానికి కారణం ఏంటి, నీ ఆలోచనలకు కారణం ఏంటి, నాకైతే అర్థం కావడం లేదు, మనిద్దరికి ఫంక్షన్ అంటే సంతోషించాల్సింది పోయి వద్దు అంటావేంటి, సరే కారణం చెప్పు అంటే కారణం ఏంటి ఇప్పుడు నేను చెప్పలేను అంటాడు. అదేంటి దేవా కారణం చెప్పకుండా వద్దు అంటే ఎలాగా, తెలుస్తుంది కదా అందరికీ కూడా మన ఇద్దరి మధ్యన దూరం పెరుగుతుందని, మన బంధం బలపడ్డానికే కదా ఈ ఫంక్షన్లు అన్నీ చేస్తున్నారు, మరి అంటప్పుడు నువ్వు అర్థం చేసుకోకుండా బుద్ధి లేకుండా ఏంటి ఇలా మాట్లాడుతున్నావు అన్నట్టు మాట్లాడతాడు అనమాట.
అయితే దేవ ఒకే మాట మీద ఉంటాడు, వద్దంటే వద్దు, నేను చెప్పేంత వరకు ఆగు అన్నట్టు మాట్లాడతాడు. అదే ఎందుకు ఆగాలి, పలానా దానికి కారణం ఉంటుంది కదా, ఆ కారణం చెప్పాలి కదా. ఓహో ఇదా రీజను, సరేలే పోస్ట్ పోన్ చేసుకుందాం అని అనిపిస్తుంది కదా. అలా ఏమి లేకుండా కారణం చెప్పకుండా వద్దు అనేస్తున్నావంటే నా మీద నీకు నిజంగా ఇష్టం లేదా అనేది అంటూ ఉంటే ఇక దేవ ఏం సమాధానం చెప్పడు. అయితే మిథున కామ్గా వెళ్ళిపోతుంది బాధపడుతూ. మరోవైపు ఈ సా లలితమ్మ కూడా హరివర్ధన్ దగ్గరికి వెళ్తూ వెళ్ళి తనకు అదే మెట్ల తంతు గురించి మాట్లాడాలని చూస్తుంది. హరివర్ధన్ ఏమో మిథున గురించి ఆలోచిస్తూ ఉంటాడు. మిథున ఆలోచనల నుంచి, మిథున జీవితంలోంచి దేవాన్ని ఎలా పంపించాలి, మిథునికి ఇంక ఏ రకంగా ఏ ప్రమాదం వస్తుందో, వాడు ఒక రౌడీ కదా, రౌడీలు శత్రుత్వం పెట్టుకొని దేవాన్ని చంపాలన్నట్టు మిథునకి ఏమైనా ప్రమాదం జరుగుతుందేమో అని ఆలోచిస్తూ ఉంటాడు. లలితమ్మ చెప్పేది ఏం వినిపించుకోడు అనమాట. లలితమ్మ చెప్తూ ఉంటుంది, రేపు అమ్మాయికి మెట్టెలు తంతు చేయాలి, మనం ఇక్కడ నుంచి అన్నీ తీసుకొని వెళ్ళాలి, మెట్టెలు కానీ మొత్తం గ్రాండ్గా చేయాలండి, రెండు కుటుంబాలు సంతోషంగా దేవాన్ని అల్లుడుగా ఒప్పుకున్న తర్వాత జరుగుతున్న ఫంక్షన్ ఇదనైతే చెప్తూ ఉంటే అన్నీ వింటున్నట్టే ఉంటాడు. పాపం లలితమ్మ కూడా ఏమనుకుంటుంది, వింటున్నాడు కదా చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది అనమాట. అయితే ఆఖరిలో ఇంకా సరే నేను వెళ్ళి పడుకుంటానంటే, ఏంటండి రేపు ఉదయాన్నే లే రేపు ఉదయాన్నే లేయాలా, ఎందుకు ఏంటి అని అడిగితే, అదేంటండి ఇప్పుడంతా చెప్పాను కదా రేపు అమ్మాయికి మెట్టెలు తంతు జరిపించాలని అనగానే అప్పుడు వెలుగుతుంది లైట్, మెట్టెలు తంతా అవి ఇలాంటివేం ఇప్పుడు వద్దు, ఇప్పుడేం అవసరం లేదు అన్నట్టు చెప్తాడు. అవసరం లేదంటారేంటి, మీరు ఇంకా ఎగిరి గంతేస్తారు, తన కూతురికి ఒక ఫంక్షన్ జరుగుతుంది సంతోషంగా ఫీల్ అవుతారు అనుకుంటే మీరేంటి ఇలా మాట్లాడుతున్నారు, నేను ఎంతో ఎక్స్పెక్ట్ చేశాను మీ నుంచి, కానీ మీరు ఇలా మాట్లాడతారు నేను అస్సలు అనుకోలేదు అంటూ మాట్లాడుతుంది. అవన్నీ కాదు, ఇప్పుడు ఆ ఫంక్షన్లు గింక్షన్లు ఏం వద్దు, అమ్మాయిని ఇక్కడికి తీసుకొచ్చేద్దామని అయితే అంటూ ఉంటాడు. మిథున ఇక్కడ ఉండనని, తన భర్త ఎక్కడుంటే అక్కడే ఉంటానని వెళ్ళిపోయింది కదా, మరలా ఇక్కడికి వస్తుందని ఎలా అనుకుంటున్నారు మీరు, అసలు మీరేం మాట్లాడుతున్నారు నాకైతే అర్థం కావడం లేదంటూ మాట్లాడుతుంది. అసలు ఇప్పుడేంటి నీకు, నేను ఎందుకు వద్దంటున్నాను నీకు కారణం చెప్పాలి కదా అంటూ మాట్లాడతాడు. మరి కారణం చెప్పకపోతే నాకెలా తెలుస్తుందండి, మీరు మీ అంతట మీరే వద్దు అనేస్తే నేను వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి, అన్నీ సెట్ అయిపోయింది, రేపు ముహూర్తం కూడా బాగుంది, వాళ్ళిద్దరి మధ్యన దూరం పెరుగుతూ ఉంది, ఆ దూరం తగ్గించాలి, వాళ్ళ బంధం బలపడేలాగా చేయాలనే కదా ఇదంతా చేస్తుంది, మీరు సడన్గా వద్దంటారేంటి అంటే ముందేమైనా నాకు చెప్పేమన్నా ముహూర్తం ఫిక్స్ చేసావా అంటే, ఇద్దరికి జాతకాల ప్రకారం మంచి ముహూర్తం ఫిక్స్ అయింది, మీరు ఒప్పుకుంటారన్న నమ్మకంతో నేను వాళ్ళకు కూడా చెప్పేశాను, మీరు ఇప్పుడు ఇలా అంటారేంటి నాకైతే అర్థం కావడం లేదు అంటే, సరే నీకు కారణం చెప్పాలి కదా అని హరివర్ధను. మరోవైపు మిథున కూడా ఉండబట్టలేక దేవాని విసిగిస్తూనే ఉంటుంది. దేవా ఎందుకో చెప్పు, కారణం చెప్పు, కారణం చెప్తే పలానా దానికా అన్నట్టు నేను అనుకుంటాను కదా, మీరు కారణం చెప్పకుండా నువ్వు ఇలా మాట్లాడుతూ ఉంటే నాకు ఎలా ఉంటుంది, నాకు భయం వేస్తుంది అసలు నువ్వు ఇలా మాట్లాడుతూ ఇలా ఆలోచిస్తూ ఉంటే ఇంకేమైనా జరుగుతుందేమో అని, ఏంటో చెప్పు దేవా అని అయితే అడుగుతుందనమాట.
అయితే దేవా ఇటు మిథునకి అటు హరివర్ధన్ లలితమ్మకి నేను ఎందుకు భయపడుతున్నానో ఎందుకు వద్దు అంటున్నానో కారణం చెప్తాను విను అన్నట్టుగా. అయితే ఇప్పుడే కదా నీకు ప్రమాదం జరిగింది, నువ్వు అంతంతసేపు కూర్చొని పూజ చేయాలంటే కష్టమవుతుంది, అందుకే వద్దంటున్నాను అన్నట్టు దేవా చెప్తాడు. అదే డైలాగ్ హరివర్ధన్ కూడా చెప్తాడు. అమ్మాయి ఇప్పుడే కదా కోలుకుంది, అంతంతసేపు కూర్చొని పూజలు చేయాలన్నా చాలా కష్టము, తనకి ఇబ్బందిగా ఉంటుంది, వద్దు అన్నట్టు. అది కాక ఫంక్షన్ అంటే అందరూ చాలామంది వస్తారు కదా, మొన్ననే మనం బర్త్డే సెలబ్రేషన్స్లోనే చూసాం కదా, మిథునకి ఎవరెవరు వస్తున్నారు ఏంటో తెలియకుండానే అంత దూరం ప్రమాదంలోకి తీసుకుని వెళ్ళిపోయాము. ఇప్పుడు మళ్ళీ ఫంక్షన్స్ అంటే రెండు కుటుంబాలు ఒక దగ్గరే ఉంటే అటు దేవాకి సంబంధించిన శత్రువులు రావచ్చు, మనకు సంబంధించిన శత్రువులు కూడా రావచ్చు, అప్పుడు మిథునకి ఏదైనా ప్రమాదం జరగచ్చు, అది తట్టుకునే ఓపిక శక్తి నాకైతే లేవు, అందుకే కొన్ని రోజులు ఆగుదాము అన్నట్టు చెప్తున్నాను అని అసలు విషయం దాచేసి ఇద్దరు ఒకే మాట మీద చెప్తారనమాట. మామ అల్లుళ్ళు ఇద్దరు కలిసి ఒకే మాట మీద చెప్తారు. అయితే మిథున మౌనంగా ఉండిపోతుంది, అది అంతగా నమ్మశక్యం కాని మాటగా అనిపిస్తుంది అనమాట. లలితమ్మ కూడా అలాగే అంటుంది. అయితే ఇక శారదమ్మకు ఫోన్ చేసి చెప్తుందనమాట, ఇట్లాగా ఆయన కొన్ని రోజులు ఆగుదామంటున్నారు, ఏం చేద్దామంటే వదిన గారు రేపు మంచి ముహూర్తం అంటున్నారు కదా, రేపు జరిపించేస్తే వాళ్ళిద్దరి మధ్య దూరం అనేది తగ్గిపోతుంది, వాళ్ళిద్దరు ఒక బంధంలోకి అడుగు పెడతారు, భార్యాభర్తలుగా ఇద్దరు సంతోషంగా ఉంటారు. మరలా ఇంకా పోస్ట్ పోన్ చేసుకుంటూ పోతే ఇంకా ఏం వినాల్సి వస్తుందో ఏం జరుగుతాయని చాలా భయంగా ఉంది, ఇక ఏమైనా అనర్థాలు జరిగినా కూడా తట్టుకునే శక్తి అయితే లేదు అని అయితే చెప్తూ ఉంటే, మీరు చెప్పేది నిజమే కానీ వీళ్ళు ఒప్పుకోవడం లేదు అంటూ ఉంటే ఇక దేవాని నేను ఒప్పిస్తాను అన్నట్టు శారదమ్మ చెప్తుంది మిథున చెప్తే. ఇక లలితమ్మ కూడా నేను మరోసారి ప్రయత్నిస్తాను అన్నట్టు చెప్తుందనమాట. అయితే మొత్తం మీద అయితే తంతు జరిపించేసారని అయితే అనుకుంటారు. ఇక లలితమ్మ వాళ్ళ అత్తయ్యని పట్టుకొని ఏదో ఒకటి చేపించి హరివర్ధన్ వాళ్ళ అమ్మ మాట అయితే వింటాడు కదా అన్నట్టు అనుకొని వీళ్ళకి అసలు విషయం చెప్పలేడు కదా, మిథున జీవితంలో దేవా ఉంటే ప్రమాదం అని చెప్పడు కాబట్టి ఇక ఆమెని అడ్డం పెట్టుకొని జరిపించాలన్నట్టు లలితమ్మ అనుకుంటుంది. ఇక దేవాకి నచ్చ చెప్పి శారదమ్మ ఈ తంతు అయితే జరిపించాలని అనుకుంటుంది. కానీ దేవ హరివర్ధన్లు ఇద్దరూ ఈ ఫంక్షన్లో వస్తే ఆదిత్య వాళ్ళు కూడా వస్తారు. ఆ తర్వాత ఏం జరగబోతుంది, ఫంక్షన్ అయితే స్టార్ట్ అవుతుంది కానీ దేవ హరివర్ధన్కి ఇచ్చిన మాటను దాటి మిథునకి మెట్టలు తొడుగుతాడా, ఆ మెట్టెల తంతు సక్రమంగా జరుగుతుందా లేదా అనేది కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం. మొత్తం మీద దేవాకి ఆదిత్య మీద అనుమానం అయితే వచ్చింది. ఆ గురుదీప్ ఫోన్ ద్వారానే ఆదిత్య బండారం అయితే బయట పెట్టబోతున్నాడు అనమాట.